ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో పదకొండో వారానికి సంబంధించిన కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అయితే జరుగుతుంది. ఈ టాస్క్లో భాగంగా సుమన్ శెట్టి వర్సెస్ సంజనాని ఫైనల్గా డెసిషన్ తీసుకున్నప్పటికీ మాత్రం సుమన్ శెట్టికి ఫేవర్ చేయకుండా పవన్ కళ్యాణ్ సంజనాకి ఫేవర్గా చేశాడు. అయితే దీనికి తనుజ అదేంటి మీరు సుమన్ శెట్టి అంత బాగా ఆడితే పవన్ కళ్యాణ్ నువ్వు అలాంటి అన్ఫేర్ డెసిషన్ ఇస్తావు, అయినా నువ్వు రూల్స్ అన్నీ కూడా ముందే పెట్టాలి కదా అంటూ తనుజ ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా పవన్ కళ్యాణ్కి చాలా గట్టిగా ఇచ్చుకుంది. ఇక ఈ విషయం పక్కన పెడితే అర్ధరాత్రి ఈ విషయం మీద పవన్ కళ్యాణ్ చాలా అంటే చాలా ఫీల్ అవుతున్నాడు. ఇక ఇందులో భాగంగా ఇమానుయేల్ అక్కడికి వచ్చి ఎందుకు అంత ఫీల్ అవుతున్నావో, అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు కదా, నీ డిసిషన్ నువ్వు చెప్పవు, వీకెండ్ వచ్చిన నాగార్జున గారు ఏం చెప్పినా ఏం చేసినా అది నీ మీద ఆధారపడి ఉంటుంది కదా అంటూ చెప్పుకొచ్చాడు. ఇమాన్యుయల్ అయితే పవన్ కళ్యాణ్ అంటున్నాడు, అది కాదన్నా తనుజ అసలు ఏం మనిషో కాదో అర్థం కాదు, ఎందుకంటే కనుక నేను ఫెయిర్గానే డెసిషన్ తీసుకున్నాను, అక్కడ ఆల్రెడీ సంజన గారు అన్నీ పెట్టేశారు కదా, సుమన్ శెట్టి అన్న పెట్టలేదు, అప్పుడు నేను సుమన్ శెట్టికి ఎందుకు ఫేవర్గా చేస్తాను, వాళ్ళు ఫేవర్గా సుమన్ శెట్టికి తనుజ చేసుకుంటుంది కాబట్టి ఫేవర్గా డెసిషన్ రావాలని అనుకుంది, రాలేదనేసరికి ఆమె పిచ్చిదానిలాగా పిచ్చెక్కినట్లు మాట్లాడుతుంది అంటూ, అలాగే కాకుండా తొక్కలో స్టేట్మెంట్లు పాస్ చేస్తుంది అంటూ పవన్ కళ్యాణ్ అయితే ఇమాన్యుయల్కి చెప్పుకొచ్చాడు. అంటే ఇమాన్యుయల్ అంటున్నాడు, తనుజ మాటలేం పట్టించుకోవద్దురా, ఇప్పుడు వీకెండ్ వచ్చిన నాగార్జున గారు కానీ ఆడియన్స్ కానీ నువ్వేంటనేది తెలుసు కదా, ముఖ్యంగా ఇక్కడ రీతు చూడు, తను ఏదైతే సంచాలకగా మొదటి డిసిషన్ తీసుకుందో ఆ డిసిషన్ మీద ఆధారపడకుండా మళ్ళీ ఫ్లిప్ అయింది, సో ఖచ్చితంగా రీతుకైతే ఇచ్చుకుంటారు చూడు, సో నువ్వైతే సంచాలకగా చాలా బాగా చేసావు అంటూ ఇమాన్యుయల్ చెప్పుకొచ్చాడు. అయితే పవన్ కళ్యాణ్ అంటున్నాడు, ఏదేమైనప్పటికీ తనుజ చాలా ఓవర్ చేస్తుంది, తనకు నచ్చిన వాళ్ళకి నేను ఫేవర్గా డెసిషన్ ఇస్తే సూపర్ నీ అంత తోపు లేడు అంటది, అదే ఇవ్వలేదనుకో అన్ఫేర్ సంచాలక్ అంటూ తొక్కలో స్టేట్మెంట్లు అనేది పాస్ చేస్తుందనమాట. సో పవన్ కళ్యాణ్ అయితే అర్ధరాత్రి తనుజ కోసం ఇమాన్యుయల్తో ఇలా మాట్లాడాడు. మరి మొత్తానికి ఈ విషయం ఈ తనుజది తప్ప లేదా పవన్ కళ్యాణ్ తప్ప అనేది గొడవలు అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.